హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షనర్లకు సంబంధించి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పెన్షనర్లు ఎంతో కాలంగా పెన్షన్ను పెంచాలని అయితే కోరుతూ ఉన్నారు. ఎనిమిదవ వేతన సంఘం పరిగణలోకి తీసుకోవాల్సిన పలు అంశాలపై ఇప్పటికే పలు ఉద్యోగ సంఘాలు తెర ముందుకైతే తీసుకొచ్చారండి. మొత్తానికి ఎనిమిదవ కమిషన్కి సంబంధించి జీతాలు, పెన్షన్లు, ప్రయోజనాలను భారీగా అయితే సవరిస్తున్నారని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఈ విషయానికి సంబంధించి ప్రభుత్వం అయితే 2.57 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని అయితే నిర్ణయించిందండి. అయితే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది జీతాలు, పెన్షన్లు లెక్కించడానికి ఉపయోగించే కీలక గుణకం అయితే చెప్పుకోవచ్చు. కొన్ని నివేదికల ఆధారంగా ఎనిమిదవ వేతన సంఘానికి 1.92% ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని అయితే తీసుకునే అవకాశం అయితే ఉందని తెలుస్తుందండి. అయితే ఈ యొక్క ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెంచడం వల్ల, అంటే ఈ యొక్క 1.92% ఫిట్మెంట్ ఫ్యాక్టర్ తీసుకుంటే 34,560కి సవరించవచ్చండి. అదేవిధంగా కనీస పెన్షన్ ప్రస్తుతం 9,000 నుంచి ఏకంగా 17,280 వరకు కూడా పెరుగుతుందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా కనీస పెన్షన్ 3,500 నుంచి 9,000కు పెరుగుతుంది. అలాగే గరిష్ట వేతనం 2,50,000కి, గరిష్ట పెన్షన్ 1,25,000కి అయితే పెరుగుతుందండి. ఇది ఒక శుభవార్తగా అయితే చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.